హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చాలా పెద్ద సైజ్ బ్లౌజింగ్ కటింగ్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఉక్స్ పట్టి నుంచి మన కాజా పట్టి వరకు నడుం లూజ్ ఎంత ఉందో మీకు చూపిస్తాను. 40 పైన ఉందండి సైజ్ వచ్చేసి 41 ఇంచెస్ నడుం లూజే 41 ఇంచెస్ ఉంది. చెస్ట్ ఎంత ఉంది అనేది కూడా మీకు ప్రతిదీ క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. మనం సైజ్ మారినప్పుడు ఎక్కడెక్కడ చేంజెస్ అవుతాయి అనేది మీకు ఈ వీడియోలో తెలుస్తుంది చూడండి. ఇప్పుడు వచ్చేసి 41 వచ్చేసి నడుం లూజు వచ్చేసి 41 కదా. మనం నడుం లూజ్ అయితే ఫస్ట్ మార్కింగ్ వేసేసుకుందాము. ఇప్పుడు వచ్చిన దాన్ని టేప్తో 4 ఫోల్డింగ్స్గా మర్చేసుకొని అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా బ్యాక్ పార్ట్ సైజ్ ఉంటుంది కదా, సైజుని బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని మనకు ఎంతవరకు ఉందో అంతవరకు టైట్ కుట్ల దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్. నేను ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే గీస్తున్నాను కానీ తీసుకోవట్లేదండి, సన్నగా వేస్తాను బ్యాక్ టక్స్ అనేది. ఎందుకంటే పెద్ద సైజ్ కదా, మనం లైనింగ్ ఎంతైనా కట్ చేస్తాం కానీ మెయిన్ క్లాత్ అనేది సరిపోదు కదా. ఇటు చివరిన అయితే ఫస్ట్ స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకుందాం. మనకు ఎక్కడ వరకు అవసరం ఇక్కడ వరకు మన క్లాత్ అనేది అవసరం. ఇక్కడ ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైటు, చెస్ట్ లూజు ఇవన్నీ చెక్ చేసుకుందాము. ఇక్కడ మీకు నేను డైరెక్ట్ వాయిస్ ఇచ్చాను కానీ బాగా డిస్టర్బెన్స్ వల్ల వాయిస్ అంతా తీయాల్సి వచ్చిందనమాట. ఫస్ట్ అయితే కింద హెచ్చు తగ్గు లేకుండా నీట్గా కట్ చేసేసుకొని కింద వచ్చేసి మనకు ఒక హాఫ్ ఇంచ్ కుట్లకు పెట్టుకోవాలి. ఫస్ట్ ఇక్కడ నేను హైట్ మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఈ విధంగా హైట్ మార్కింగ్ వేసేటప్పుడు కింద అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే మనము కుట్ల కోసం పెట్టేసుకొని ఇప్పుడు బ్లౌజ్ హైట్ చెక్ చేసుకుందాము. బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఎంత ఉంటే అంత హైట్ వచ్చేసి బ్లౌజ్ హైట్ వచ్చేసి చూడండి ఇక్కడ ఈ విధంగా హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా హైట్ కూడా చాలా హైట్ అండి, దగ్గర దగ్గర 15.5 ఇంచుల వరకు ఉంది ఇది. నేను మీ తర్వాత టేప్తో చూసాను, మీకు ఇక్కడ చూపించలేదు. పెద్ద సైజ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ చూసుకుందాము. మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చూస్తేనే ఇలాంటి బ్లౌజెస్ ఎలా కట్ చేసుకోవాలనేది అర్థమవుతుంది. చంక కింది నుంచి చూస్తున్నారు కదా, ఫస్ట్ నుంచి చంక కింది కుట్టు వరకు కొంచెం లాగాలి. 11.5 ఇంచులు వచ్చింది మనకి ఇక్కడ. 11.5ని 4 ఫోల్డింగ్స్గా చేసుకుంటే ఎంత వస్తుంది, డబల్ చేస్తే 23 వస్తుంది. అదే 4 భాగాలు ప్లస్ చేసుకుంటే ఎంత వస్తుంది మనకి, 46 ఇంచెస్ వచ్చేసి నడుం లూజ్ అండి, చెస్ట్ లూజ్ అండి సారీ. ఇంత పెద్ద సైజ్ అనమాట ఇది. మీకు ఇప్పుడు నేను ఇక్కడ చెస్ట్ మార్కింగ్ అయితే పెట్టేస్తాను. ఇక్కడ ఫస్ట్ మీకు బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చెక్ చేసి చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా ఒకసారి బ్లౌజ్ అనేది బ్యాక్ పార్ట్ మనం నెక్ కింద ఈ చంక కింది కుట్టు నుంచి ఇంకో చివరి చంక కింది కుట్టు వరకు చూసుకుంటాం కదా, ఎంత వస్తుంది చెస్ట్ అనేది. మరి నేను చూసింది రైటా రాంగా మీకు కూడా తెలియాలి కదా, అందుకనే బ్లౌజ్ బాడీ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో అలా నీట్గా ఫస్ట్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, ఈ చంక కింద నుంచి ఈ చంక కింద వరకు మీకు కనిపించకపోవచ్చు ఇక్కడ ఇటు చివరన. నేను కొంచెం బ్లౌజ్ అనేది అటు జరిపి చూపిస్తాను చూడండి మీకు ఇప్పుడు ఇలా.
చూడండి ఎన్ని ఇంచులు వచ్చింది మనకు, 23 ఇంచెస్ వచ్చింది. అంటే మనకి ఎంత చెస్ట్ లూజు 46 సరిపోయింది కదా. 23 ఇంచెస్ని సగం చేసుకుంటే ఎంత వస్తుంది, 11.5 కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, మనం ఫ్రంట్ పార్ట్లో చూసుకున్న బ్యాక్ పార్ట్ చూసుకున్నా సరిపోతుంది అనమాట. మనం ఫ్రంట్ పార్ట్లో చూసుకునేటప్పుడు కొంచెం లాగినట్టుగా చూసుకోవాలి, అంతే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, నేను ఇంకా నెక్ అయితే మార్కింగ్ వేస్తున్నానండి. సైజ్ బ్లౌజ్ మళ్ళీ బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా నెక్ ఎక్కడికుందో అక్కడికి మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. మీకు ఇక్కడ కనిపించట్లేదని చూడండి, ఇక్కడికి మార్కింగ్ వేసేసుకొని పైకి ఒక పావించ్ ఎక్స్ట్రాగా పైకి వేసేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ ఎంత పెట్టాలి ఈ సైజ్కి వచ్చేసి మనకు 41 ఇంచెస్ అంటే పెద్ద సైజే కాబట్టి నేను 2.75 ఇంచులు షోల్డర్ అయితే పెట్టేసుకుంటున్నానండి. పడుతుంది ఈ సైజ్కి. మనం కుట్టేసరికి దగ్గర దగ్గర 3 ఇంచులు అవుతుందన్నమాట. ఖచ్చితంగా 2.75 ఇంచులు అయితే పడుతుందండి. పెద్ద సైజు అంటే చెస్ట్ అనేది ఎక్కువగా ఉంది, బ్రాడ్గానే ఉంటుంది షోల్డర్ కూడా. కింద వచ్చేసి 3 ఇంచులు. దీన్ని బాక్స్ షేప్ ఇచ్చేసుకొని నెక్ రౌండ్ తిప్పేస్తున్నాను ఇక్కడ. చూడండి ఇక్కడ మార్పు వచ్చింది కదా మనకి నెక్ లూజ్ దగ్గర. సైజ్ పెద్ద సైజ్ వచ్చినప్పుడు చూస్తున్నారు కదా ఇలాంటి మార్పులు ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని కుట్ల కోసము ఒక పావించ్ ఎక్స్ట్రా, ఒక సైడ్ కుట్లకు వచ్చేసింది, ఇంకొక సైడ్ ఒక పావించ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని చంక డౌన్ కూడా సైజ్ ప్రకారం పెడుతున్నానండి. మధ్య మధ్యలో కస్టమర్స్ రావడం వల్ల ఆపి ఆపి తీయాల్సి వచ్చిందనమాట వీడియో, మీకు అందుకే కట్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి చంక డౌన్ అక్కడికి వచ్చింది, కానీ ఈ చంక డౌన్ సరిపోదు ఈ సైజ్కి, చాలా తక్కువ ఉందన్నమాట సైజ్ బ్లౌజ్కి. నేను అందుకని చెప్పేసి నేనైతే 6 ఇంచుల చంక డౌన్ అయితే తీసుకుంటున్నాను ఇక్కడ, ఎందుకంటే అది పైకి ఉందన్నమాట, 5.5 అలా ఉంది, టైట్ అయిపోతుంది కాబట్టి నేను 6 ఇంచుల చంక డౌన్ తీసుకొని ఇక్కడ చూడండి ఆమ్ రౌండ్ దగ్గర 1.5 ఇంచుకు మార్కింగ్ వేసేస్తున్నాను. ఇక్కడ ఏం మార్పు వచ్చింది, మామూలుగా మనం నెక్ కిందకుండి బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ అయితే అంటే సైజ్ తక్కువగా ఉంది అయితే 1.25 ఇంచే పెట్టుకుంటాం, కానీ ఇక్కడ నేను 1.5 ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని చంక రౌండ్ అనేది తిప్పుతున్నాను. చూడండి ఇక్కడ కూడా మార్పు జరుగుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు వచ్చేసి ఆమ్ రౌండ్ వచ్చేసి బ్యాక్ సైడ్ చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి చంక టైట్ కుట్టు వరకు మనకి ఎంత ఉందో అంత ఆమ్ రౌండ్. నాకు 10 ఇంచుల ఆమ్ రౌండ్ వచ్చింది, మరి సరిపోతుందా లేదా ఒక్కసారి చెక్ చేసుకుంటే పైన పావించి కుట్టు వదిలేసుకొని ఈ విధంగా టేపును లాగకూడదు, తిప్పుకోవాలంతే. తిప్పుకుంటూ చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్ 10 ఇంచుల ఆమ్ రౌండ్ అనేది సరిపోయింది. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్ వచ్చేసి 4 ఇంచుల పొడవు పడుతుంది. వెడల్పు వచ్చేసి సన్నగా వేస్తానండి నేను, ఎందుకంటే క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి మెయిన్ క్లాత్ అనేది. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ అంతా కట్ చేసుకుంటున్నాను. మీరు వీడియో స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక్కడ చూడండి చంక దగ్గర చెప్తున్నాను అనమాట, అక్కడ 1.5 ఇంచు తీసుకోవాలని, ఇవన్నీ మార్పులు జరిగాయని చూపిస్తున్నాను. నేను డైరెక్ట్ వాయిస్తో తీసాను అనమాట వీడియో, కానీ బాగా ఎక్కువగా బయటి సౌండ్సే రికార్డ్ అయ్యాయి. ఇంకా ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి తీసేసి మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను.
ఈ విధంగా కట్ చేసుకొని నడుము దగ్గర బ్యాక్ టక్స్ దగ్గర నుంచి క్రాస్గా ఇలా కొద్దిగా క్లాత్ తీసేసుకోవడం వల్ల బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ బాగుంటుంది. ఇలా మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ కట్ చేసుకుందాము. మనకి టూ లైనింగ్స్ ఇచ్చారండి, 2 లైనింగ్ పీసులు ఇచ్చారు. ఒక దాంట్లో వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ఇంకొక దాంట్లో వచ్చేసి హ్యాండ్స్ తీయాలన్నమాట. ఇప్పుడు ఉన్న క్లాత్లో స్ట్రేట్ కటింగ్, మన క్రాస్ కటింగ్ కాదు, స్ట్రేట్ కటింగ్. ఓపెన్స్ అనేది ఇప్పుడు నా వైపున ఉంది, జాయింటింగ్ అనేది అటువైపున వేశాను. మనకు ఫ్రంట్ ఓపెన్ కదా, ఈ విధంగా బ్యాక్ పార్ట్ వేసేసుకొని ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్తో మార్కింగ్ వేసేసుకున్న తర్వాత మనం ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. కింద 2 ఇంచులు మడవడాలు, 2.25 ఇంచు మడవడాలు ఏమీ ఉండదన్నమాట. మనం సైజ్ బ్లౌజ్ ప్రకారమే వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసేద్దాం. సైజు బ్లౌజ్ లేనప్పుడు బ్యాక్ పార్ట్ మార్క్ చేసుకుంటాను అనమాట. సైజ్ బ్లౌజ్ ఉన్నప్పుడు సైజులోంచే హైట్ అనేది చెక్ చేసుకుంటాను, ఫ్రంట్ హైట్. చూడండి ఇక్కడ బ్యాక్ పార్ట్ ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ చూస్తున్నాను. షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వేస్తాం కదా మనం ఫ్రంట్ పార్ట్లో, అక్కడి వరకు ఎంత ఉందో అంత చూడండి. నాకు పై ఖర్చు కలుపుకొని 13 ఇంచులు వచ్చింది. నేను కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ కలిపేసుకొని 13.5 ఇంచులకు మార్కింగ్ అయితే ఫ్రంట్ హైట్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ స్ట్రేట్గా ఒక లైన్ మార్కింగ్ వేసేసి ఈ చివరన ఈ సైడ్ వైపున క్లాత్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి, మనకు సరిపోతుందా లేదా. ఒక్కొక్కసారి కిందికి ఉంటుంది, ఒక్కొక్కసారి పైకి ఉంటుందండి, సైజుని బట్టి ఉంటుంది. చూసుకుంటే మనకి సరిపోవట్లేదు, చాలా కిందికి ఉందన్నమాట. ఇంకొక హాఫ్ ఇంచ్ అంత కిందికి దింపేస్తే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా ఈ లైన్ని దీంట్లో కలిపేసుకోవాలి, మెయిన్ డాట్ దగ్గరికి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి అయితే ఇప్పుడు ఉక్స్ పట్టి సైడ్ నెక్ చెక్ చేసుకోవాలి. నెక్ ఎక్కడికైతే మనకు ముందు భాగంలో క్రాస్ తిరిగి ఉంటుంది కదా, ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని క్రాస్ తిరిగే దగ్గర అక్కడి వరకు చెక్ చేసుకుంటే నాకు 7 ఇంచెస్ ఉంది, పెద్ద సైజే కాబట్టి 7 ఇంచెస్ ఫ్రంట్ నెక్ అనేది పడుతుంది ఇక్కడ. అదే 7 ఇంచెస్ ఫ్రంట్ నెక్ ఇక్కడ మార్కింగ్ వేసేసుకొని రౌండ్ అయితే తిప్పేస్తున్నాను చూడండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి వచ్చేసి నేను కుట్టిన తర్వాత ఎంత వచ్చిందో చూసుకొని దానికి 1 ఇంచ్ యాడ్ చేస్తే నాకు సరిపోతుందండి. 3.5 ఇంచులు వచ్చింది, ఇక్కడ 4 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఎవరికైనా వచ్చిన దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసి ఈ విధంగా షేప్ ఇవ్వాలి. క్రాస్ బెల్ట్ షేప్ ఇచ్చేసుకుంటే మనకు ఫ్రంట్ షేప్ ఇచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. డాట్ వచ్చేసి 2 ఇంచెస్ ఉంటుందండి, అంతే సైజుకి మనం అంతే వేసేసుకుందాము. పట్టి నుంచి నేను 3.5 ఇంచులకి డాట్ స్టార్ట్ చేశాను, స్టార్టింగ్ పాయింట్. మళ్ళీ 2 ఇంచుల గ్యాపు, డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచుల పొడవు, డాట్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు సరిపోతుంది ఈ సైజ్కి. ఉక్స్ పట్టికి మిడిల్లో మెయిన్ డాట్ వేసేస్తే ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది వచ్చేస్తుంది కాబట్టి పెద్ద డాట్స్తో పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు, కొంచెం అర్థం చేసుకుంటే సరిపోతుంది అనమాట. మార్కింగ్ ఏ విధంగా ఉందో అదే విధంగా నీట్గా కట్ చేసుకోవాలి.
సింపుల్గా ఈజీగా అయిపోతుంది బ్లౌజ్ కటింగ్ అనేది. ఎంత పెద్ద సైజ్ అయినా రానివ్వండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు. మనకు మార్పు జరిగింది కదా బ్యాక్ పార్ట్లో, బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ కట్ చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే ఫ్రంట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్లో వచ్చేసి మనం చూసుకోవాల్సింది front height, front neck, side వైపున క్లాత్. చూడండి ఇలా నీట్గా కట్ చేసేసుకొని మీరు టక్స్ పెట్టుకోండి డాట్స్ దగ్గర, నేను ఇక్కడ ఏమీ పెట్టట్లేదు. ఇప్పుడు ఇంకా ఈ క్లాత్లో క్లాత్ ఉంది కదా మనకి, క్రాస్ బెల్ట్లు కట్ చేసిన తర్వాత ఇంకొక క్లాత్లో హ్యాండ్స్ కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి మనకి ఎంత పడుతుంది అనేది టేప్ తీసుకొని చెక్ చేసుకోవాలి. ఉక్సు సైడ్ చూడండి, ఇటు చివరిని వచ్చేసి ఫోర్త్ డాట్ వేస్తాను నేను స్ట్రైట్ కటింగ్ కాబట్టి. నాకు 2.25 ఇంచులు సైడ్ కుట్ల వైపున, ఉక్సు పట్టి సైడ్ వచ్చేసి 3.5 ఇంచులు ఉందండి, 3 ఇంచులు వేద్దాం. 3 ఇంచులు అంటే 3 ఇంచులకు 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి, 2.25 ఇంచులకు 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 3.25 ఇంచులు. ఇక్కడ మనం ఇక్కడ పై వైపున ఇందాక మెయిన్ తీసాం అంటే ఫ్రంట్ పార్ట్ తీసాం, ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా ఉంది కాబట్టి ఇక్కడ తీద్దామని చెప్పి చూపిస్తున్నాను మీకు. మళ్ళీ ఇక్కడ వేసాను చూడండి, ఇక్కడ షేప్ కరెక్ట్గా ఉంది కదా. ఇక్కడ నుంచి ఉక్సు సైడ్ వచ్చేసి 4.5 ఇంచులకు మార్కింగ్ వేసాను, కుట్లలోకి వెళ్తుందండి 1 ఇంచు. ఈ చివరిని వచ్చేసి 3.25 ఇంచులు వేసేసుకొని ఈ పొడవు ఇంతకుముందు ఫ్రంట్ పార్ట్ తీసాం కదా, ఈ పొడవు అనేది మనకు సరిపోతుంది. ఈ విధంగా క్రాస్ బెల్ట్ అయితే తీసేసుకుంటే మనకి ఇంకొక లేయర్ క్రాస్ బెల్ట్ కూడా వస్తుంది చూడండి. క్లాత్ డబల్ ఇచ్చారు, 2 ఇచ్చారు కాబట్టి డబల్ నేను కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను ఇది. ఇంకా ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ వచ్చేసి ఎప్పుడు ఏం చేస్తాం మనము, ఇలా ఉన్న క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్స్గా వేసి కట్ చేస్తాం. కానీ నేను 1 మీటర్ క్లాత్ ఇచ్చారు, ఇంకోటి కూడా డబల్ మడిచాను, దాన్ని తీసుకొచ్చి దీనిపైన పెట్టేసి విడివిడిగా 2 హ్యాండ్స్ తీస్తున్నాను అనమాట. విడివిడిగా వచ్చేస్తాయి జాయింటింగ్ రాకుండా. కింద ఫస్ట్ అయితే హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకుందాం. ఇక్కడ కట్ చేసేసుకొని బార్డర్ ఉందండి అన్లోడింగ్ సైజ్కి, అందుకని నేను హాఫ్ ఇంచ్ అన్లోడింగ్కి పెట్టేసుకొని సైజ్ బ్లౌజ్ హ్యాండ్ ఎంత ఉందో అంత ఈ విధంగా నీట్గా పొడుగు పెట్టేసుకొని నీట్గా సర్దుకోవాలి. వచ్చిన దానికంటే ఒక పావించి పైకి హైట్ మార్కింగ్ వేసేసుకొని చంక డౌను టైట్ కుట్లు ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం సైజ్ ప్రకారం మార్కింగ్ వేసేస్తున్నాను. ఇక్కడికి మనకు చంక డౌన్ ఉంది, దగ్గర దగ్గర 3.5 ఇంచుల చంక డౌన్ అయితే ఉందండి దీనికి. ఈ విధంగా హైట్ దగ్గర ఒక మార్కింగ్, చంక డౌన్ దగ్గర ఒక మార్కింగ్ వేసేసుకొని పైన 2 ఇంచెస్ కర్వ్ వదిలేసుకొని ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ తిప్పేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇది టైట్ కుట్లు, చివరిని వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అనమాట. మార్కింగ్ ఏ విధంగా ఉందో అదే విధంగా నీట్గా కటింగ్ చేసేసుకోవడమే. ఇలా సింపుల్గా ఈజీగా అయిపోయింది చూడండి. ఇది మనకి ఇంకా ఎలాంటి అతుకులు జాయింట్లు కూడా పడవండి. ఇంకా షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకొని ఇవి విడదీసేసుకుందాం. మనం విడివిడిగా కట్ చేసాం కదా, ఈ విధంగా విడదీసేసుకొని ఒక దానిపైన ఒకటి పెట్టేసి ఫ్రంట్ కర్వ్ అయితే తీద్దాం.
ఈ విధంగా ఇక్కడ మీకు నేను ఫ్రంట్ కర్వ్ స్కేల్ చూపిస్తున్నాను. మీరు ఈ స్కేల్ వాడాలి, ఎలా వాడాలని తెలుసుకోవాలంటే మన ఛానల్లో వీడియో పెట్టాను చూడండి. మన సైజుని బట్టి ఎలా తీసుకోవాలనేది. ఇక్కడ షోల్డర్ దగ్గర నేను 1.25 ఇంచు వదిలేసుకొని చంకకు టైట్ కుట్టుకు మధ్యలో 3/4 ఇంచు లోతు అనేది తీస్తానండి ఈ సైజ్కి. అయితే చూద్దాం మనం కట్ చేసాం కదా అని స్కేల్ పెట్టి చూసాను నేను. ఇలా స్కేల్ పెట్టి చూస్తే నాకు ఇక్కడ ఎక్కువైపోతుంది అనమాట. ఈ షేప్ ఇలాగే పెట్టేస్తే ఎక్కువైపోతుంది. చూడండి ఈ విధంగా ఇలా పెట్టేస్తే ఇక్కడ నేను గీస్తున్నాను కదా, ఇక్కడ అనేది కొంచెం వెడల్పు ఎక్కువైపోతుంది అనమాట. ఇలా ఉల్టా చేసి గీద్దామంటే సెట్ కాలేదు. అంటే మనం ఏంటంటే నేను మార్కింగ్ అనేది కట్ చేయకముందుకే వేసుకోవాల్సింది, ఇంకా కొంచెం జరిగిపోతుంది అనమాట. ఇది కరెక్ట్, ఇలా వేసుకుంటే కరెక్ట్ వస్తుంది లోతు అనేది, ఇది ఉల్టా తిప్పేసి వేసుకుంటే. కానీ నాకు స్కేల్ అనేది జరిగిపోతుంది అనమాట చేయి తగిలి. ఇంకా దాని పక్కన పెట్టేసి డైరెక్ట్గా తీసాను. కానీ ఎలా వాడాలనేది మన ఛానల్లో వీడియో ఉంది, వెళ్ళి చూడండి, సింపుల్గా అర్థమైపోతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసేసాను కదా, ఇక్కడ టక్స్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. నా వీడియో కనుక మీకు ఎంతో కొంత యూజ్ అయిందనుకుంటే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసి.